Mahaadevam హైందవమే సర్వోన్నతం. Mahaadevam టీవీ వీక్షకులకు స్వాగతం. మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇంతకుముందు వీడియోలో మనం ఉగాది ప్రాశస్యాన్ని గురించి గురువుగారి ద్వారా తెలుసుకున్నాం. అలాగే ఈరోజు ఉగాది జరుగుతున్న సందర్భంగా పంచాంగ శ్రవణాన్ని, అదేవిధంగా ద్వాదశ రాసులందరికీ కూడా స్థితిగతులు ఎలా ఉన్నాయి, యోగ సిద్ధి ఎలా ఉన్నది అనే విషయాల గురించి గురువుగారు శ్రీ Janaswamy రామసాయి సుబ్రహ్మణ్య శర్మ గారి ద్వారా తెలుసుకుందాం. స్వాగతం సుబ్రహ్మణ్య శర్మ గారు.
నమస్కారం ప్రేక్షకులందరికీ కూడా ముందుగా విశ్వావసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు, శుభాశీస్సులు. మన తిరుమలరావు గారు అడిగారు ఈ సంవత్సర ఫలాలు ఎట్లా ఉన్నాయి దాని గురించి. గత వీడియోలో చెప్పుకున్నట్టుగా మనం ఉగాది పండుగ నాడు చేయవలసినటువంటి పనులు అవన్నీ కూడా చెప్పుకున్నాం. ఇవాళ ప్రధానంగా తెలుసుకోవాల్సినటువంటి వాటిల్లో పంచాంగ శ్రవణం అనేటువంటి పేరుతోటి మనం తెలుసుకోవాల్సినటువంటి విషయాలు, గ్రహగతులు, తదనుగుణంగా మనకు వచ్చేటువంటి ఫలితములు, దాన్ని ఆధారం చేసుకొని మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఇది మనం ఇవాళ ప్రధానంగా తెలుసుకోవాల్సింది.
అవునండి.
ఏంటి అంటే పంచాంగ శ్రవణంలో సహజంగా అందరం కూడా ఏమంటే ఇది మాకు బాగలేదనగానే భయపడిపోవడం, ఏమంటే ఇది బాగుంది అనగానే లేదంటే ఒక విశేషమైనటువంటి ఆనందాన్ని పొందడం, ఇవి చేస్తుంది.
అవును.
వాస్తవంగా ఆనందపడమని కాదు, బాధపడమని అంతకంటే కాదు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే జాగ్రత్త.
అవునండి.
ఈ జాగ్రత్త పడడం గురించనే మహర్షులు మనకి జ్యోతిష శాస్త్రాన్ని అందించిన కారణమే ఎట్లయినా సరే మానవులని ఒక రకమైనటువంటి సరైన విధానంగా నడిపించాలి అనేటువంటి విధానం. దానిలో ప్రధానంగా ఈ విశ్వావసునామ సంవత్సరం, ఇప్పుడు ఇందాక మీరు అడిగినట్లుగా విశ్వావసునామ సంవత్సర ఫలితం చూడపోతే పోయిన సంవత్సరం క్రోధినామ సంవత్సరం మనందరం కూడా పోయిన సంవత్సరం కూడా మాట్లాడుకున్నాం. దానికి తగ్గట్లుగా ప్రశాంతంగానే జాగ్రత్తలు తీసుకుంటూ అన్ని జాగ్రత్తలు ప్రశాంతంగా క్రోధినామ సంవత్సరాన్ని పూర్తి చేశాం. మరి ఈ విశ్వావసునామ సంవత్సరానికి వచ్చేసరికల్లా విశ్వావసునామ సంవత్సరానికి ఈసారి అధిపతి రవి అయ్యాడు, అంటే రాజు అన్నమాట రవి. అట్లాగే మంత్రి వచ్చేసరికల్లా చంద్రుడు అయ్యాడు. మరి సేనాధిపతి రవి అయ్యాడు, సస్యాధిపతి గురువు అయ్యాడు, అర్ఘాధిపతి మళ్ళీ రవి అయ్యాడు, ధాన్యాధిపతి కుజుడయ్యాడు, మేఘాధిపతి రవి అయ్యాడు, మరి రసాధిపతి శుక్రుడయ్యాడు. వీటన్నిటికీ కూడా ఆ యొక్క స్థాన ఆధిపత్యాలు రావడం వలన ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేటువంటిది కూడా మనం తెలుసుకుందాం. రాజు రవి అవ్వడం వలన రాజులకు పరస్పరమైనటువంటి శత్రుత్వం కలిగేటువంటి అవకాశం. అంటే ఈ రాష్ట్రం వాళ్ళు, పక్క రాష్ట్రం వాళ్ళు, ఈ మంత్రివర్గంలో లేదంటే ఇటువంటి వాళ్ళ మధ్యలో కొన్ని అన్యోన్యమైనటువంటి వైరి అన్న అన్యోన్యమైన వైరి అనడంలో ఇక్కడ మనం ఒక విషయాన్ని గ్రహించాలి. అన్యోన్యమైన వైరి అంటే కలిసి ఉంటూనే కొద్ది కొద్ది చిన్నపాటి మనస్పర్ధలతోటి ఈ యొక్క రాజరికం అంతా కూడా నడుస్తూ ఉంటుంది.
అంటే భార్యాభర్తల్లో ఎలాగైతే వస్తూ ఉంటాయో చిన్న చిన్న తగాదాలు అటువంటివి.
అంతే అటువంటి వస్తే కానీ ప్రయాణం మాత్రం కలిసి జరుగుతుంది.
రైట్, కలిసే జరుగుతుంది. అవును,
అట్లా రవి యొక్క ఆధిపత్యంలో ఉండడం వల్ల మనం గ్రహించాలి. మరి చంద్రుడు మంత్రిగా ఉండడం వలన పాడి పంటలు అవన్నీ కూడా చాలా సమృద్ధిగా ఉంటాయి. మరి దేశం అంతా కూడా క్షేమంగా ఉంటుంది. ఎందుకంటే మంత్రి మంచివాడైనప్పుడు ఆ యొక్క ఆలోచన విధానాలనే రాజు అవలంబిస్తాడు కాబట్టి అందరం కూడా ఆ విషయంలో క్షేమంగా ఉంటాం. ఎందువల్ల అంటే మంత్రి చంద్రుడు అయ్యాడు, చంద్రుడు శుభగ్రహం కాబట్టి. మరి సేనాధిపతి చూసుకుంటే సేనాధిపతి రవి అయ్యాడు. మళ్ళీ ఈ యొక్క సేనాధిపతి రవి అవ్వడం వలన ఇందాక చెప్పుకున్నట్టుగా సేనాధిపతి అంటే యుద్ధకారకుడు అన్నమాట. ఈ రాజు సేనాధిపతి రెండూ రవిగా రావడం వలన ఇందాక చెప్పినట్టుగా ఈ మంత్రివర్గం మధ్యలో కొన్ని కొన్ని మనస్పర్ధలు ఉన్నప్పటికీ వాళ్ళు ఖచ్చితంగా కలిసి ప్రయాణమే చేస్తారు అనేటువంటిది ఇక్కడ కూడా మనం దానికి చెప్పుకోవాలి.
అంటే తప్పనిసరి పరిస్థితి.
ఆ అది ఒక రకంగా అట్లా మేఘాలన్నిటికీ కూడా గాలి ఎక్కువ సోకడం వలన వర్షాలు తగు మాత్రంగా ఎంతవరకు అవసరమో అంతవరకు చక్కటి వర్షం అనేటువంటిది మనకి ప్రాప్తిస్తుంది. మరి ఎర్రని ధాన్యం, ఎర్రని భూములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. తర్వాత సస్యాధిపతి గురువునిగా తీసుకున్నాం కాబట్టి సస్యాధిపతి గురువు అవడం వలన యవధాన్యము, గోధుమలు, మరి అట్లాగే శనగ, వృక్షజాతులు అవన్నీ కూడా బాగా పండుతాయి. మరి క్షీరం అంటే పాల విషయంలో కూడా ఎటువంటి అభ్యంతరం లేకుండా అందరికీ బ్రహ్మాండంగా పాలు అన్నీ కూడా అందుతాయి. వృక్ష జాతులన్నీ కూడా బాగా ఫలించేటువంటి అవకాశం ఉంది. తర్వాత ధాన్యాధిపతి కుజుడు, ధాన్యంలో నల్ల పెసలు, యవలు ఇవన్నీ కూడా బాగా పండేటువంటి అవకాశం. ఎర్ర భూములు, ఎర్ర ధాన్యాలు బాగా విశేషంగా ఫలిస్తాయి. ఫలిస్తాయండంలో ఎర్ర భూములు ఫలిస్తాయండంలో ఇక్కడ మనం ఒక విషయాన్ని గ్రహించాలి. ఎర్ర భూములు అంటే రియల్ ఎస్టేట్ విషయంలో కూడా దాని ఏంటంటే ఎర్ర భూములు అనేటువంటివి వాళ్ళకి బాగా అక్కడికి వస్తాయి.
ఓకే,
ఆ ప్రాంతం ఎక్కడుందో, ఎర్ర భూముల ప్రాంతం ఎక్కడుందో అక్కడ మనం ఇన్వెస్ట్ చేయడం, అక్కడ ఎక్కువ వ్యాపార లావాదేవీలు నడపడం మనకి మంచిది. మరి అట్లాగే అర్ఘాధిపతి అయినటువంటి వాడు రవి. అర్ఘాధిపతి రవికి రావడం వలన ఈ యొక్క వృష్టి అనేటువంటి విషయంలో కొద్దిగా స్వల్పమైనటువంటి, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా పడాల్సినటువంటి వర్షాల కంటే కాస్త ఒక్క మాస్తరు వర్షాలు తక్కువ పడతాయి.
తక్కువ
దానివల్ల ప్రమాదం ఏం లేదు, చక్కగా అందరికీ కూడా ఈ వర్షం అంటే కూడా సరిపోతుంది.
అంటే వ్యవసాయానికి సరిపడా వర్షాలు పడతాయి.
ఆ సరే, తప్పకుండా. అట్లా మేఘాధిపతి మళ్ళీ రవి అయ్యాడు. మరి మేఘాధిపతి రవి ఇందాక చెప్పుకున్నట్టుగా మేఘాధిపతి రవి రావడం వలన, గాలి సోకడం వలన మేఘాలన్నీ కూడా కొంచెం ఎక్కువ శాతం జరిగిపోతుంటాయి. వర్షపాతం అనేటువంటి తక్కువ జరిగితే మరి తద్వారా పంటలు కూడా ఒక రకంగా ఒక్క మాస్తరు దాని నుండి కిందకి తక్కువగా పండుతాయి అని మనం గ్రహించాలి. రసాధిపతి శుక్రుడు, ఈ యొక్క శుక్రుడికి రసనాయకత్వం రావడం వలన సుగంధ ద్రవ్యాలు అంటే పెర్ఫ్యూమ్స్, మరి అట్లాగే లగ్జరీకి సంబంధించినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎక్కువగా మనకి విరివిగా లభిస్తాయి. అందరూ వాడుకోవడానికి వీలుగా మనందరికీ కూడా అవకాశం వస్తుంది. తర్వాత నీరసాధిపతి రవి. నీరసాధిపతి అంటే రసం అంటే మనం ఇందా చెప్పుకున్నట్టుగా ఈ సుగంధ ద్రవ్యాలు ఇవన్నీ కూడా ఉంటే, నీరసం అని చెప్పారంటే లోహములు అనమాట.
ఓకే.
నీరసాధిపతి రవి అని చెప్పారంటే రాగి లోహం, మరి అట్లా అయినా చందనం, ఎర్రని మానులు, మాణిక్యాలు ఇవేవైతే ఉన్నాయో వీటన్నిటికీ కూడా రవి ఆధిపత్యంగా వచ్చాడు. రవి కూడా ఒక రకంగా పాపగ్రహమే అయినప్పటికీ మనకి అవన్నీ కూడా మనకి కావాల్సినటువంటి విధానంగా అంటే మనకు అందుబాటులో ఉండేటువంటి స్థాయిలో ఈ యొక్కవన్నీ కూడా ఉంటాయి.
అవును.
కాబట్టి ఈ నవనాయకుల యొక్క ఫలం అనేటువంటిది ఈ విధంగా చెప్పబడి ఉన్నది. అట్లాగే నవనాయకులతో పాటుగా ఉపనాయకులు అనేటువంటి వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మనం చెప్పుకుంటుంటే మనకి కొద్ది కాలాతీతం అవుతుంది. కానీ ప్రధానంగా ఉండవలసినటువంటి నవనాయకుల గురించి చెప్పుకున్నాం. మరి ఉపనాయకులు మొత్తం ఇరవై ఎనిమిది మంది ఉన్నారు.
ఓకే
ఉపనాయకులు మొత్తం ఇరవై ఎనిమిది మంది ఉన్నారు. వీటిని మనం క్లుప్తంగా మనం చూసినట్లయితే ఇరవై ఎనిమిదిలో పదిహేడు మందికి పదిహేడు అయినటువంటి అంటే వీటి పోర్ట్ఫోలియోల కింద లెక్క అనమాట.
ఓకే. అంటే రాజు మంత్రివర్గం.
పోర్ట్ ఆహా అంతే.
ఓకే.
అట్లా ఈ పోర్ట్ఫోలియోల కింద ఇరవై ఎనిమిది పోర్ట్ఫోలియోల్లో పదిహేడు పోర్ట్ఫోలియోలు పాపగ్రహాలకు వచ్చాయి, పదకొండు వచ్చేసరికల్లానేమో శుభగ్రహాలకు వచ్చాయి.
ఓకే.
కాబట్టి పదకొండు పదిహేడు తారతమ్యంగా చూస్తే పాపగ్రహాలకే ఆధిపత్యం ఎక్కువగా ఉంది. అట్లాగే నవనాయకుల విషయంలో కూడా చూస్తే తొమ్మిది పోర్ట్ఫోలియోలు, మెయిన్ పోర్ట్ఫోలియోలు తొమ్మిదిలో ఏడు పాపగ్రహాలకి వచ్చాయి, రెండు శుభగ్రహాలకు వచ్చాయి. అయినప్పటికీ కూడా ఈ సంవత్సరం అనేటువంటిది చాలా ఇబ్బందులు ఏమి కలగకుండా ఉండేట్టుగా చాలా అను చాలా వరకు అనుకూలంగానే మనందరం కూడా ముందుకు సాగుతాము అనేటువంటిది మనకి క్లుప్తంగా తెలుస్తున్నటువంటి విషయం.
ఒక రకంగా చెప్పాలంటే మధ్యస్థంగా, నో ప్రాఫిట్ నో లాస్.
అంతే అంతే అట్లా ఈ సంవత్సరం అంతా ఉంటుంది. అది ఈ యొక్క సంవత్సరం యొక్క ఫలితాంశం. అట్లాగే దాని తర్వాత ఈ రాజ రాష్ట్ర ప్రభుత్వ విధానాలు, మరి అట్లాగే తద్వారా ప్రజలు పొందేటువంటి ఆ సుఖ దుఃఖాలు, వాటి గురించి చెప్పినట్టే మనం ప్రస్తావం.
ఉపయోగాలు. ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి మనకి రాష్ట్రానికి మెయిన్ రావాల్సిన ఉపయోగాలు కొన్ని ఉంటాయండి, ప్రజలకు కూడా ఉపయోగపడేవి. అటువంటి విషయాల్లో మన ఈ ఉగాది సందర్భంగా ఏమైనా మార్పులు చేర్పులు, దానివల్ల మనకు ఒరిగే ఉపయోగాల గురించి కొంచెం క్లుప్తంగా చెప్పండి.
ఈ యొక్క ఆ విశ్వావసునామ సంవత్సరం ఇందాక మనం అనుకున్నట్లుగా ఈ రాజ రాష్ట్ర ప్రభుత్వ విధానాలు ప్రజలకి ఎంతవరకు ఉపయుక్తంగా ఉంటాయి అనేటువంటిది మనం చూస్తే ఇదంతా వాస్తవంగా చాలా పెద్ద విషయమే. అయినప్పటికీ కూడా ఇక్కడ మనం చెప్పుకోవాలి ప్రధానంగా. ఎందువల్ల అంటే గత సంవత్సరంలో శని, మరి అట్లాగే బృహస్పతి, మరి రాహుకేతువులు గ్రహాల యొక్క ప్రభావం చేతన ఒక రకమైనటువంటి స్తబ్ద వాతావరణం నుంచి నిదానంగా ఒక చలనం కలిగి మనందరం కూడా మంచి వ్యవహారంలోకి వచ్చాం. ఒక మంచి ప్రభుత్వాన్ని కూడా మనం పొంది ఉన్నాం. ఇక్కడ మనకి సానుకూలంగా మన కళ్ళ ముందు కనిపిస్తున్నట్టుగానే ఖచ్చితంగా పై నుంచి అంటే కేంద్రం నుంచి సహకారం అనేటువంటిది మనకి పరిపూర్ణంగా ఉంటుంది.
ఓకే.
అయితే ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సినటువంటిది ఏంటంటే కేంద్రంలో ఎక్కువ శాతం ఎదుటి వర్గాలు, ప్రతిపక్షం ప్రతిపక్షం వాళ్ళకి కేంద్రంలో ఎక్కువ శాతం రైజింగ్ అయ్యే అవకాశం ఉన్నది.
ప్రతిపక్షం బలం పెరిగే అవకాశం ఉంది.
వాళ్ళు వీళ్ళకి చెక్ పెట్టేటువంటి పరిస్థితి ఉంది. అంటే ప్రతిపక్షం వాళ్ళు ప్రస్తుతం ఉన్నటువంటి వాళ్ళకి కొద్దిగా ఒక రకంగా మెంగన వెలక్కాలనే పరిస్థితిని తీసుకొస్తారు.
ఓకే, బలం పుంజుకుంటారు వాళ్ళు,
కానీ ఆ కానీ సారాంశంగా మాత్రం వాళ్ళ కేంద్రమే అక్కడ బలంగా ఉంటుంది, దానిలో ఎటువంటి సందేహం లేదు.
బలంగా ఉంటుంది.
అది ఇక్కడ మనం చెప్పుకునేటువంటి విషయం.
సంతోషం, సంతోషం. అలాగే గురువు గారు, మన రాష్ట్రానికి సంబంధించి ప్రజలకి ఎన్ని రకాల ఉపయోగపడే పనులు జరగచ్చు, రాష్ట్ర ప్రభుత్వం తరపున అంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఏ రకంగా మేలు జరగచ్చు, ఇటువంటి విషయాల మీద కూడా కొంచెం వివరిస్తే మా ప్రజలందరూ కూడా పాలకులు చాలా ఆనందిస్తారు.
తప్పకుండా ఇక్కడ మనం చూసినట్లయితే గురువు శని ఇరువురు కూడా చాలా శుద్ధంగా సంచరిస్తున్నారు. అంటే గురువు కూడా తన తన పాత్రలో తన అంటే ఎవరితో కలవట్లేదు గ్రహాలు. అంటే గ్రహ గదులు ఎప్పుడు ఎట్లా ఉంటాయంటే గురువు శని కలిసి ఒక రాశిలో ఉండడం, లేదంటే రాహు గురువు కలిసి ఒక రాశిలో ఉండడం, ఇట్లాంటప్పుడు కొద్దిగా పరిస్థితులు తారు అటు ఇటుగా ఉంటాయి. అయితే ఇక్కడ విశ్వావసునామ సంవత్సరంలో గురువు శని ఇద్దరు కూడా చాలా శుద్ధంగా సంచరిస్తున్నారు. కాబట్టి ఇది ప్రజలకి ఎన్ని మాటలు చెప్పినా చాలా మేలు కలిగించేటువంటి విషయం. ఈ విషయాన్ని మనందరం కూడా గ్రహించాలి. తద్వారా మనకు వచ్చేటువంటి అవకాశాలు ఏవైతే ప్రభుత్వం మనకు కల్పిస్తుందో వాటన్నింటినీ కూడా మనం సద్వినియోగం చేసుకునేటువంటి పరిస్థితిని మనం చూసుకుంటూ ఉండాలి. మరి జీవనోపాధి మార్గాలన్నీ కూడా పెరుగుతాయి. రా ప్రజలు రాబోయేటువంటి కాలం మీద ఎక్కువ ఆశ పెట్టుకోవచ్చు. ఎందువల్ల ఇది మనకి చేస్తుంది ప్రభుత్వం అనేటువంటి ఒక విశ్వాసంతో వీళ్ళు ఉండవచ్చు, దానిలో ఎటువంటి అభ్యంతరం లేదు.
ఓకే,
వ్యవసాయం అంతా కూడా మెరుగుపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందువల్లంటే ప్రకృతి సహకారం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువగా
కాబట్టి వ్యవసాయ విషయాలు కూడా బాగున్నాయి.
ఇందాక చెప్పుకున్నట్టుగా ఎర్ర భూములకు ఎర్ర పంటలకి కూడా లాభమైనటువంటి స్థితి అనేటువంటిది ఉన్నది. మరి ప్రభుత్వం పాడి పరిశ్రమలు వ్యవసాయానికి కావాల్సినటువంటి సదుపాయాలు కలిగించడంలో చాలా దృష్టి పెడుతుంది. మరి అట్లాగే విద్యా విధానాల విషయంగా చూసుకుంటే విద్యా విధానాలు కూడా చాలా మెరుగుపడతాయి. ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం, వార్తలు వింటూ ఉన్నాం. ఇంతకంటే కూడా ఇంకా మెరుగుపడి విద్యా వ్యవస్థ అనేటువంటిది చాలా బ్రహ్మాండంగా సంతరించుకుంటూ ఉంటుంది. మరి
అంటే మన మనకి యూనివర్సిటీలు రావటం ఇంకా
ఆ అటువంటి అవకాశాలను కూడా మనం చక్కగా అనుకోవచ్చు. చిన్నప్పటి నుంచే అంటే ఏదైతే ప్రైమరీ స్కూల్స్ హై స్కూల్స్ అని చెప్పిన అభిప్రాయంతో ఉన్నామో అక్కడి నుంచి కూడా వీళ్ళకి మంచి ప్రగతి అనేటువంటిది కనబడుతుంది తప్పకుండా.
కనబడుతూ ఉంటాయి,
అంటే చదువుకున్న వాళ్ళకి ఆ యొక్క ఫలం కూడా అట్లాగే వస్తుంది. అంటే కొంతమంది చూస్తూ కొన్ని సందర్భాల్లో ఏదో బాగా చదివినా కానీ మార్కులు తక్కువగా వస్తుంది. కానీ ఈసారి అట్లా కాదు, వీళ్ళు ఎంతవరకు చదివారో తప్పకుండా దానికి తగినటువంటి మార్కులు తప్పకుండా వస్తాయి. అట్లాగే ప్రభుత్వం ప్రవేశపెట్టేటువంటి కొత్త విద్యా విధానాలన్నీ కూడా తప్పకుండా దాని సక్సెస్ అవుతాయి. అది ఆ విషయం మనం ఆ ఉపయోగం తప్పకుండా ఉపయోగం అంతే.
ఉపయోగపడతాయి, ప్రజలకు ఉపయోగపడతాయి, విద్యార్థిని విద్యార్థులకి, తద్వారా ప్రజలకి.
తర్వాత గ్యాస్ పెట్రోల్ ఉత్పత్తి విషయాల్లో కూడా ఏదైనా కాస్త దాని అంటే ధరలు పెరుగుతాయి. ఎందుకంటే గ్యాస్ పెట్రోల్ అనేటువంటి విషయం వచ్చేసరికల్లా ఆ సంచారం అంతా కూడా రాహుని బేస్ చేసుకుని ఉంటుంది. కాబట్టి ఆ గ్రహం రీత్యా చూస్తే అవన్నీ కూడా ఖచ్చితంగా ధరలు పెరిగే తీరుతాయని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అంటే మరీ అంత ఉన్నతంగా ఉన్న రూపాయి రెండు రూపాయలు అయిపోతుందని కాదు, కానీ అయితే మనం అనుకున్న దానికంటే కూడా కొద్దిగా ఎక్కువగానే అవి రేట్లు పెరిగేటువంటి అవకాశం ఉన్నది. అది ధరవరలు అంటే మన ఈ నిత్యం వాడుకునేటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో కందిపప్పు, మినప, నిత్యావసర ధరవరలు, ఆ విషయంలో కూడా తరచుగా మనం జరగడం అనేటువంటిది మనం గమనించాల్సి వస్తుంది.
నిత్యావసరాలు
నేను కాలానుగుణంగా సహజంగా అన్ని పెరుగుతూనే ఉన్నాయి, తదనుగుణంగా ఈసారి కూడా అట్లాగే పెరిగేటువంటి అవకాశం ఉన్నది.
పెరుగుతూ ఉంటాయి కాబట్టి
ఆంధ్రదేశంలో ప్రధానంగా మన తెలుగుదేశంలో ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అనేటువంటి దానికి ఎక్కువ శాతం వృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎవరన్నా ప్రయత్నాలు ఏమైనా ఉంటే దానికి తగ్గట్టుగా చక్కగా చేసుకోవచ్చు.
సంతోషం సంతోషం.
అవి కూడా మనందరికీ కూడా చాలా విశేషం. తర్వాత సముద్రపరమైనటువంటి ఉత్పత్తులు, తత్సంబంధమైనటువంటి వ్యాపారాలు అటువంటివి కూడా బాగా వృద్ధి చెందుతాయి. ఏదైనా మనం మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంచుమించుగా అన్ని రంగాల వాళ్ళకి కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉందనే చెప్పాలి.
మరి బంగారము వెండి గురించి, ఎందుకంటే ప్రజలందరికీ కూడా ఎంతో కొంత ఆశ ఉంటుంది, ఏదో రకంగా కొనుక్కోవచ్చు. మరి ఇప్పుడు ఆ బంగారం చూస్తుంటే బాగా రేట్లు పెరుగుతున్నాయి, ఆ వెండి కూడా రేటు పెరుగుతుంది. మరి ఈ సంవత్సరంలో ప్రజలకి ఏమైనా ఉపయోగపడే అవకాశం ఉందా? అంటే ఏమన్నా ఎక్కువ కొంచెమన్నా కొనుక్కోగలరా?
ఇక్కడ ఏమైందంటే యాక్చువల్లీ ఆ గమనిస్తే మనం నీరసాధిపతి రవి ఇందాక చెప్పుకున్నాం మనం.
అవును
నీరసాధిపతి అంటే లోహానికి అధిపతి రవి అని చెప్పుకున్నాం.
అవును
కాబట్టి లోహ సంబంధమైనటువంటివన్నీ కూడా ఈ సంవత్సరం ఫలాన్ని రవి ఇవ్వాలి. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు పెరిగిందో సుమారుగా ఇప్పుడు గ్రామం తొమ్మిది వేలు ఎంత ఉంటుంది.
నేను అనుకోవడం.
అవునండి.
మహా అయితే ఓ పదివేలు దాకా ఈ సంవత్సరం మొత్తం మీద, అంతకుమించి వెళ్ళేటువంటి అవకాశం లేదు. ఎందువల్ల అవన్నీ మనకి అనుకూలంగానే ఉంటాయి అని చెప్పి మనకి మనకి ఫలితాంశాల్లో ఉన్నది. కాబట్టి లోహాలన్నీ ఒక బంగారం వెంటనే కాదు, లోహాలన్నీ కూడా మనకి దానికి తగినటువంటి అంటే మరీ తారాస్థాయి మనం అందుకోలేనంత స్థాయి అంటే ఆల్రెడీ ఇప్పటికే పెరిగి ఉన్నది కాబట్టి రేపు ఇంకా పైనుంచి పెరిగేటువంటి అవకాశాలు తక్కువగా.
Mahaadevam హైందవమే సర్వోన్నతం.